సెక్షన్ సెవెంటీన్ ఏ వ్యవహారంలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణానికి సంబంధించి ఈ సెక్షన్ సెవెంటీన్ ఏ ద్వారా Chandrababu నాయుడు గారికి పూర్తి రిలీఫ్ వస్తుందా లేదా అనే దానికి ఒక క్లారిటీ అయితే రాబోతోంది. అది కూడా చీఫ్ జస్టిస్ బెంచ్కు ఈ కేసు వెళ్ళడం, ఏం జరగబోతోంది, ఎటువంటి తీర్పిస్తారనేది ఇప్పటికే ద్విసభ్య ధర్మాసనంలో ఉన్న ఇద్దరు న్యాయమూర్తులు కూడా జస్టిస్ అనిరుద్ బోసు అలాగే జస్టిస్ బేలా ఎం త్రివేది వీళ్ళిద్దరూ విభిన్న అభిప్రాయాలు ఎప్పుడైతే సెవెంటీన్ ఏకి సంబంధించి వ్యక్తం చేశారో ఇంకా ఫైనల్గా కూడా చీఫ్ జస్టిస్ ఏం చెప్తారు, తర్వాత ఇది ఒక ఐదుగురు సభ్యులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం వరకు కూడా ఈ కేసు వెళుతుందా లేదా అనేది ఇప్పుడు ఒక చర్చ అయితే మొదలవుతుంది. ఎందుకంటే కంప్లీట్గా ఈ సెవెంటీన్ ఏ ద్వారానే సెవెంటీన్ రెండు వేల పద్దెనిమిదిలో సెవెంటీన్ ఏ చట్టంలో చేసిన సవరణలు ఆధారంగా ఖచ్చితంగా ఈ కేసుని క్వాష్ చేయించాలి అనేది మొదటి నుంచి కూడా Chandrababu గారి తరపు లాయర్లు ఎవరైతే ఉన్నారో సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళు, సీనియర్ న్యాయవాదులు, వాళ్ళు చేస్తున్న ప్రయత్నం. కాకపోతే ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుంది లేదు అనేది ఇప్పుడు ఈ సెక్షన్ సెవెంటీన్ ఏకి సంబంధించి ఒక స్పష్టమైన తీర్పు వచ్చిన తర్వాత దాని మీద ఒక క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు అయితే ఈ కేసుకు సంబంధించి ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఇప్పుడు దీన్ని కేసు కొట్టేయడాలు, క్వాష్ చేసేయడాలు, లేదంటే రిమాండ్ రిపోర్ట్ను కొట్టేయడాలు కూడా ఏం లేదు. వీళ్ళిద్దరూ న్యాయ న్యాయమూర్తుల్లో చెప్పిన దాంట్లో చూసుకుంటే ఒక కీలకమైనది అదే. ఎందుకంటే ముందు జస్టిస్ అన్ బో అనిరుద్ బోస్ చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, Chandrababu కేసులో ఈ విచారణకు ముందే గవర్నర్ అనుమతి తీసుకోవాల్సిందే అని ఆయన చెప్పడం, అదే టైంలో గతంలో జరిగిన దర్యాప్తుకు ఈ అరెస్టు వర్తించదు అని చెప్పడం, అయినా Chandrababu కు విధించిన రిమాండ్ ఆర్డర్ ఏదైతే ఉందో దాన్ని కొట్టేయలేము అని చెప్పి అనిరుద్ బోస్ ఇచ్చిన తీర్పులో చాలా క్లియర్గా ఉంది. అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ ఆర్డర్ నిర్వీర్యం అవుతుందని కూడా వెల్లడించడం లేదు అన్నారు. అదే టైంలో జస్టిస్ బేలా ఎం త్రివేది ఆమె చెప్పిన దాంట్లో కూడా అనిరుద్ బోస్ ఇచ్చిన తీర్పుతో విభేదించారు. ఒక రకంగా ఈ కేసులో Chandrababu కి సెవెంటీన్ ఏ వర్తించదు అని చెప్పడం, ఇదే సమయంలో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణ ఆధారంగా కేసును క్వాష్ చేయలేము, రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన సవరణలు కేవలం తేదీకి సంబంధించిన మాత్రమే కానీ అవినీతి నిరోధక చట్టానికి సెవెంటీన్ ఏని ముడిపెట్టలేము అని చెప్పడం. అదే టైంలో ఎవరైతే నేరానికి పాల్పడడానికి అధికారాన్ని అడ్డు పెట్టుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఈ సెవెంటీన్ ఏ అనేది ఒక రక్షణగా ఉండకూడదు అని చెప్పడం చాలా క్లియర్గానే ఉన్నాయి. ఇందులో ఇక తిరుగులేదు, మనకి ఎదురు ఎదురులేదు అనుకోవడానికి రాజకీయంగా అటువంటి ప్రకటనలు చేసుకోవచ్చు. కానీ రేపొద్దున్న చీఫ్ జస్టిస్ ఫైనల్గా ఏం చెప్తారు అనే దాని మీద రేపొద్దున కేసు ఒక బెంచ్ మార్క్ కేసు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. Chandrababu గారి స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో సెవెంటీన్ ఏకి సంబంధించి అప్పట్లో సుప్రీంకోర్టు ఇలా చెప్పింది అనేది భవిష్యత్తులో ఎవరైనా అవినీతి పరుల అయిన రాజకీయ నాయకులు అవినీతికి పాల్పడిన ఎమ్మెల్యేలు దొరికినప్పుడు కూడా ఇది అప్పుడు కీలకమయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఫైనల్గా ఏం జరుగుతుందనే చూడాలి.